కోటప్పకొండలో మనము ఈ త్రికోటేశ్వర స్వామిని ఒక్కసారి కానీ దర్శనం చేసుకుంటే అక్కడ మనకేంటంటే గురుబలం, గురుబలం యొక్క శక్తి పెరుగుతుంది మనకు. అంటే మనం జాతకాల్లో గురు మహాదశ అంటాం. గురు మహాదశ అంటే ఆ జాతకునికి బ్రహ్మాండమైన మహాదశ. అట్లాగే ఆ గురుబలం పెరగాలంటే ఇక్కడ కానీ స్వామివారిని దర్శనం చేసుకుంటే మనకు ఆ గురుబలం పెరుగుతుంది. గురుబలం ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా మిగతా రాసుల ప్రభావం కూడా తగ్గి మన జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే ఏంటంటే మనకి ఇంకొక విచిత్రమైన విషయం, ఇక్కడ కాకులు అసలు ఉండవు. కింద కాకులు బ్రహ్మాండంగా ఉంటాయి. ఒకసారి మనం కొండపైకి ఎక్కడం స్టార్ట్ చేశాము అంటే ఇక మీకు ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కాకి అనేదే కనిపించదు. ఎందుకంటే ఈ భక్తురాలు గొల్లబామ ఉందని చెప్పాం కదా, ఆమె ఒకప్పుడు స్వామివారికి నివేదించడానికి పెరుగన్నం తీసుకొస్తే కాకి వలకబోసిందంట. పరమశివుడు ఆమె బాధపడుతుంటే పరమశివుడు ప్రత్యక్షమై, అమ్మా ఈ కొండపైకి కాకే రాకుండా చేస్తాము, కాకే రాదని చెప్పాడు. అప్పటి నుంచి ఆ ఈ కొండపైకి మనకెక్కడా కాకులు అవపడవు. ఇక ఏంటంటే Shivaratri రోజు, ఆహా ఈ కోటప్ప కొండను గురించి చెప్పుకోవాలంటే Shivaratri లక్షలాది మంది భక్తులు వస్తారు, బ్రహ్మాండంగా ఉత్సవం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి చూసావా, ఈ చుట్టుపక్కల గ్రామాల వారు Prabhalu కట్టుకుంటారు. ముప్పై అడుగులు, నలభై అడుగులు, వంద అడుగులు Prabhalu కూడా కట్టుకుంటారు. అత్యంత అద్భుతంగా విద్యుత్ అలంకరణతో చేసి అత్యంత అద్భుతంగా Prabhalu కట్టుకొని వస్తారు. ఎందుకు అనంటే గ్రామంలో ఒక్కడు సొంతంగా కట్టం కాదు, ఆ గ్రామం గ్రామం అంతా కలిసి చిన్న పెద్ద తర తమ్మ ఏమి తేడా లేదు, అందరూ కలిసి ఈ ప్రభను నిర్మించుకొని అది ఇక్కడికి Shivaratri రోజు చేసుకొచ్చి స్వామికి సమర్పిస్తారు. అంటే ఆ గ్రామంలో Prabhalu కట్టుకొని కానీ వస్తే, పురాతనమైనటువంటి ఆచారం ప్రకారం Prabhalu కట్టుకొని కానీ వస్తే ఆ గ్రామం నుంచి ఆ గ్రామం సస్యశ్యామలంగా మంచిగా పంటలు పండి అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారని నమ్మకం. అందుకని Prabhalu బ్రహ్మాండం కట్టుకొస్తారు. అసలు KottappaKonda అంటే ప్రభలకు ప్రసిద్ధి. Shivaratri రోజు చూడాలి, ఇక్కడ అందం, ఆనందం, ఆ తృప్తే వేరు. సో అటువంటి కోటప్ప కొండను మేము ఈరోజు దర్శించుకోవడం మా మహద్భావ్యంగా భావిస్తున్నాం.